అందరూ కలిసి బాలు కార్నైతే షెడ్లో పట్టేసి ఇంకా దాని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలోనే ఒక దగ్గర టిఫిన్ బండి అయితే కనిపిస్తుంది. అది చూడగానే రవి ఉండి అన్నయ్య ఏదైనా తిందాం అని చెప్పి అంటాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి లేదురా నాకు తినాలని లేదు, మీరు తినండి అని చెప్పి బాలు అంటాడు. అప్పుడు వెంటనే రవి ఉండి అన్నయ్య నేను సుమతి ఉదయం టిఫిన్ అయినా చేశాము, కానీ వదిన ఉదయం బస్సు దిగినప్పటి నుండి తను ఏమీ తినలేదు. నువ్వు ఆ స్టేషన్ నుండి బయటకు వచ్చేంత వరకు తను ఏడుస్తూనే ఉంది. పాపం మా వెంట తను అటు ఇటు స్టేషన్కి కమిషనర్ గారింటికి అటు ఇటు తిరుగుతూనే ఉందన్నయ్య, ఏమీ తినలేదు, నువ్వు తింటేనే తను తింటుంది అనగానే అలా అయితే ఎలా మీనా, నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా అని బాలు చెప్పి సరే పదా అని తినడానికి వెళ్తారు. అందరూ కలిసి తింటూ ఉంటారు. బాలుకి మాత్రం స్టేషన్లో పోలీసులు కొట్టడం వల్ల తన చేయి నొప్పిగా ఉంటుంది, తినడానికి రాదు. అప్పుడు వెంటనే అది గమనించిన మీనా ఏమండి మీకు నేను తినిపిస్తాను ఉండండి అని చెప్పేసి మీనా బాలుకైతే ప్రేమగా గోరుముద్దలు అలా తినిపిస్తూ ఉంటుంది. బాలు కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటూ ఉంటాడు. అది చూసి సుమతి రవి కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు వాళ్ళిద్దరూ అలా ప్రేమగా ఉండడాన్ని. ఒక పక్క ఇంకా ప్రభావతి అయితే ఇంట్లో ఉండి తను మనోజ్తో ఇలా అంటూ ఉంటుంది, ఉత్త పుణ్యానికి ఆ బాలుగానికి లక్ష రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. నేను కష్టపడి నా ఈగోనంతా పక్కన పెట్టి అక్కడికి వెళ్ళి కల్లాపు జల్లి అంట్లు తోమి ఇల్లు ఊడ్చి ఆ డబ్బులు తీసుకొచ్చాను అని చెప్పేసి అలా ప్రభావతి అంటూ ఉంటే సత్యం ఆ మాటలు విని చూడు ప్రభా, ఆ పైసలేం నువ్విచ్చినట్టు నీ కష్టార్జితమైనట్టు బాధపడుతున్నావేంటి? ఆ పైసల్లో బాలుకు కూడా హక్కు ఉంది కదా, కాస్త నువ్వు నోరు మూస్తే బాగుంటుంది అని ప్రభావతితో గట్టిగా అంటాడు. అప్పుడు వెంటనే తను సైలెంట్ అయిపోతుంది. ఇంతలోనే బాలు మీనా వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు తను ఎదురుగా వెళ్ళి ఏంట్రా ఇంత లేట్ అయిందేంటి, కారు ఎదురా నడుస్తూ వస్తున్నారు, డబ్బులు కట్టారా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే బాలు ఉండి ఏంటో నాన్న ఈరోజు నాకు టైం అస్సలు బాలేదు, ఒక సమస్య తీరిందనే లోపే ఇంకో సమస్య మొదలైంది అని బాధపడుతూ కూర్చుంటాడు. అప్పుడు వెంటనే సత్యం ఉండి ఏం జరిగిందిరా అనగానే వాళ్ళు కావాలనే కార్ ఇంజన్ మొత్తం డ్యామేజ్ చేశారు, కార్ని షెడ్లో పెట్టి వచ్చాము అనగానే మరి రిపేర్కి ఎంత అవుతుందంట అని సత్యం అంటాడు. లక్ష రూపాయలు అని మీనా చెప్తుంది. వెంటనే ప్రభావతి ఉండి ఏంటి లక్ష రూపాయల, ఆ పాత కారుకి లక్ష రూపాయల, నా మాట విని ఆ పాత కారుని పాతినుప సామాన్లోనికి అమ్మేసినా పోయిన లక్ష అయినా తిరిగి వస్తాయి అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు పైకి లేచి అమ్మ ప్రభావతమ్మ డబ్బులు ఏం నువ్వు ఇవ్వనవసరం లేదు, నా డబ్బులు నేను ఎలాగో అలాగా అరేంజ్ చేసుకొని కారు బాగు చేయించుకుంటాను, అంతేకాని ఇలా అపశకున మాటలు మాత్రం మాట్లాడొద్దు అని చెప్పి ప్రభావతితో అంటూ ఉండగానే తన చెల్లెలు లోపలికి వెళ్ళిపోయి కొన్ని డబ్బులు తీసుకొస్తుంది. అన్నయ్య ఇవి నా పాకెట్ మనీ, నేను దాచుకున్న డబ్బులు పద్దెనిమిది వేలు ఉన్నాయి తీసుకో అని చెప్పేసి ఆ డబ్బులు బాలు చేతికిస్తుంది. బాలు అలా చూస్తూ ఉంటారు. మరి ఇంకా ఆ లక్ష రూపాయలు అందరూ అలాగే తలా కొన్ని జమ చేస్తారా? మరి ఏం జరుగుతుంది? నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ రోజుకి సీరియల్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.